Welcome to TRV news. Medchal జిల్లా ఘట్కేసర్ మున్సిపల్ పరిధి శివారెడ్డిగూడ మారుతీనగర్లో బ్రతుకు తెరువు కోసం వలస వచ్చిన కూలీల బ్రతుకుల్లో చీకటిమయం. గత 5-6 సంవత్సరాల నుండి మారుతీనగర్ వాటర్ ట్యాంక్ వద్ద ఈ చిన్న చిన్న గుడిసెలు వేసుకుని పార పని, సుతార్ పని, గుంతలు తీయటం, ఆడా మగ జోడీల వారీగా ఇలా వర్క్ చేసుకుంటూ మేము ఉదయాన్నే పనికి వెళ్ళి సాయంత్రం దాకా పనిచేసుకుని వస్తున్నాం. మా గుడిసెల్లో కరెంటు పర్మనెంట్గా లేదు, కానీ టెంపరరీగా వైర్లను తగిలించుకొని వాడుకుంటున్నామని ఎన్ని సంవత్సరాలు మమ్మల్ని ఎవరూ ఏమీ అడగలేదు. గత రాత్రి కరెంటు వాళ్ళు వచ్చి ఉన్న కరెంటును తీసేయటం జరిగింది. చీకట్లో మేమున్న ప్రాంతంలో పాములు, విషపురుగులు, దోమల బాధ, చిన్న చిన్న పిల్లలు మేము ఈ గుడిసెల్లో నివాసం చేస్తున్నాం. కనికరం లేకుండా కరెంటు వారు కరెంటు తీసేశారు. కావున మా యందు దయతలిచి స్థానిక నాయకులు, కరెంటు వాళ్లు మాకు న్యాయం చేయాలని కోరుతున్నామని వలస కూలీలు వారి బాధను వివరించారు. వలస కూలీలకు అండగా శ్రీనాథ కృష్ణరాజు, కొండాపురం నివాసి వారికి ధైర్యం చెప్పి మీ సమస్యను కరెంటు ఏఈ వద్దకు, మున్సిపల్ చైర్మన్, స్థానిక కౌన్సిలర్ మరియు ప్రభుత్వం దృష్టికి తీసుకుని వెళ్తారని వారికి మరో ధైర్యాన్ని తెలియజేశారు.
నమస్తమ్మా, నా పేరు కృష్ణ. మీరు ఎన్ని సంవత్సరాలు అవుతుంది ఇక్కడికి వచ్చి?
5 సంవత్సరాలు
5 అవుతుంది సార్.
5 సంవత్సరాల నుంచి ఎన్నే ఉంటున్నారా మీరు? ఇక్కడ గుడిసెలు మీరంతా మీరేసుకున్నారా, ఎవరు నేర్చుకోమంటే వేసుకున్నారా?
ఇంతవరకు మా వాళ్ళు వచ్చిండ్రు, ప్లాటలు అడిగి వేసిండ్రు.
మీరందరూ ఒకేసారి వచ్చారా బాబుడికి?
అవును సార్.
మీరందరూ ఒకేసారి వచ్చారు. మరి ఇప్పుడు కరెంట్ ఎన్ని సంవత్సరాలు తగిలించుకుంటున్నారు మీరు?
అప్పుడు నుంచి సార్, మేము 5 సంవత్సరాల నుంచి అట్లా ఉంది.
వచ్చినప్పటి నుంచి తగిలించుకుంటారు.
వచ్చినప్పటి నుంచి తగిలించుకున్నారు.
అవును సార్.
మీరు బాత్రూమ్ కానీ బయటికి పోవాలంటే ఎట్లా పోతున్నారు?
బాత్రూమ్ ఉంది సార్, బాత్రూమ్ ఉంది, అంత ఉంది మాకు ఈడ.
ఉంది సార్, బాత్రూమ్
మీరు కట్టుకున్నారా? ఇది ఎవరి స్థలం?
కట్టుకున్నాం సార్.
ఇది ఎవరి స్థలం?
ఇది గవర్నమెంట్ సార్ ఇది. అవును సార్, అవును సార్.
గవర్నమెంట్ స్థలం, పార్కింగ్ స్థలమా?
పార్కింగ్ స్థలం.
మరి ఎప్పుడన్నా వచ్చి అబ్జెక్షన్ చేశారు ఎవరన్నా వచ్చి?
చేయలేదు సార్.
ఎవరు ఎప్పుడు చేయలేదు సార్.
మరి
మొన్న వచ్చారు.
మొన్న ఒక్కటి వచ్చిండ్రు, అడిగిండ్రు.
మొన్న వచ్చి కాసి ఇది గవర్నమెంట్ స్థానం ఇది.
ఈ లైన్ తీయాలన్నారు గుడిసెలు. ఆ లైన్ పార్క్ వస్తుంది, ఆ లైన్ తీయాలన్నారు.
వాళ్ళు తీయాలన్నారు. ఇప్పుడు కరెంటు తగిలిచ్చినాక మీరు వచ్చిన కాడ నుంచి ఎప్పుడన్నా పీకారు ఎవరన్నా కరెంటు?
పీకుతారు సార్.
పీకలేదు సార్ అప్పుడు ఎవరు పీకలేదు.
మరి ఇక్కడ పీకమని ఇక్కడ ఎవరన్నా పీకమన్నారా, లేకపోతే వాళ్ళంతా వాళ్ళు వచ్చి పీకారా?
ఒక వైర్ కట్ చేసిండ్రు, పోయిండ్రు. వాళ్ళు వచ్చి కట్ చేస్తారో ఎట్లా మేము ఇంకెవరిని అడగలేము.
అవునా? మరి ఎక్కడ ఇక్కడ మరి వాళ్ళు కరెంట్ పీకినాక మీరు ఎట్లున్నారు? రాత్రి ఎట్లున్నారు? ఎవరికైనా అయిందా?
మళ్ళీ ఏం చేస్తారు రాత్రికి అట్లా ఉండాలి.
రాత్రి చచ్చిపోయినాం సార్, చిన్న చిన్న పిల్లల్ని పట్టుకొని, చిన్న పిల్లల్ని పెట్టుకొని పురుగు గుట్టు.
పురుగు ఆ బుట్ర మంచి చెడ్డ వస్తే పక్కలుగా వంక ఉంది. మా పిల్లల బాధ ఏమి, ఎవరు చూస్తారు? ఏ ప్రభుత్వం ఉన్నా ఏం చూస్తారు చెప్పు?
ఓకే.
అంత మాకు ఏ ఆఫర్ అని అన్నారు, ఏమంటారు చెప్పు వాళ్ళు?
ఇప్పుడు ఎవరున్నా ఏం చేసేది ఏం లేదు.
ఇప్పుడు పిల్లలు మేము వచ్చినాము ఊరిడిచి, మేము బతికినకి మేము వచ్చినాము.
పాములకి దోమలకి అట్లే ఉంటున్నాం మేమేం.
అయితే ఇప్పుడు బండారు అంజన్న కానీ బండారు శ్రీనివాస్ కానీ ఇక్కడ వార్డు నెంబర్ కానీ ఎవరైనా మిమ్మల్ని పట్టించుకున్న వాళ్ళు లేరా?
ఎవరు పట్టించుకోలేరు సార్.
ఎవరు పట్టించుకోలేరు.
ఎవరు పట్టించుకోవాలి?
మళ్ళీ భక్తులు సార్ మాది.
మీరు ఎక్కడ ఏ ఊరు నుంచి వచ్చారు? మక్తాలు. మీరు అందరు అక్కడైనా మహబూబ్నగర్లో ఉన్నారా?
అక్కడే సార్, అందరూ అక్కడ,
పోయినసారి ఓట్లు వేశారు మీరు?
వేసాం సార్.
అందరికి?
అందరికి వేసాం సార్.
Okay, right. ఇదన్నా సంగతులు. ఇక నేను ఈ ఘట్కేసర్ కొండాపూర్ నుంచి నేను వచ్చాను. నా పేరు శ్రీనాథ్ కృష్ణ. నాకు రాత్రి వాళ్ళు నిన్న కరెంట్ కట్ చేసిన తర్వాత ఎమ్మటే నాకు ఫోన్ చేయడం జరిగిందన్న. ఎందుకంటే నా దగ్గర వర్క్ చేస్తారు కాబట్టి, వర్క్ చేసేవాళ్ళు కాబట్టి నాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. ఎందుకంటే అన్న, ఒక లీడర్గా మీరున్నారు. మేము బతుకు తెరువు కోసం ఎక్కడి నుంచి వచ్చి బతకడానికి వచ్చినాము. ఊర్లో బతుకుదామంటే ఇల్లు చక్కగా లేవు. మరి ఆడ పని చేద్దామంటే ఉపాధి లేదు. ఉపాధి లేక వలసలు వచ్చినాము. వచ్చి ఇక్కడ 6-7 సంవత్సరాలు కావస్తుంది, కానీ 6-7 సంవత్సరాల నుంచి కూడా మాకు ఎటువంటి డిస్టర్బెన్స్ లేదు. మరి మేము అక్కడ ఓట్లేసి వచ్చిన వాళ్ళం కదన్నా. మరి ఉచిత కరెంట్ అన్నాడు కదన్నా, తగిలించుకున్న కరెంటు కూడా కట్ చేయడం కరెక్ట్ కాదు కన్నా. మరి ఈ ప్రభుత్వం వచ్చి ఇట్లా చేస్తే మేము ఏం చేయాలన్నా, ఎలా బతకాలి? చిన్న చిన్న పిల్లల్ని వేసుకొని రాత్రి
మళ్ళీ సార్ ఎక్కడ పోలే పిల్లలు రాత్రిపూట?
గుడిసెకేసుకునేది ఒక బుగ్గ సార్, మేమేం ఎక్క వేసుకోము మళ్ళా?
ఏదో పాము కనపడిందని చెప్పేసి అంటే చాలా ఇబ్బంది పడ్డామన్నా మేము.
ఆ,
మీరు పొద్దున్న వచ్చి మాకు ఏదో న్యాయం చేయండి. ఎందుకంటే 200 యూనిట్లకి ఫ్రీగా ఇస్తానన్న మనిషి కనీసం ఒక్క బల్బు సాయంత్రం వచ్చినాక 6 గంటలకి బల్బు వేసుకుంటే పొద్దున్నే మళ్ళీ 6 గంటలకు బంద్ చేసి వెళ్ళిపోతాం.
అంతే.
ఒకటే బల్బు. మాకు ఫ్రిడ్జ్లు లేవు, ఫ్యానులు లేవు, కూలర్ లేవు, వాషింగ్ మిషన్ లేవు, ఏమి లేవన్నా. బతుకు తెరువు కోసం వచ్చినామన్నా. జర మాకు మేము పర్మనెంట్గా అయితే ఉండం ఇక్కడ. ఈ ఉన్న రోజులు చూసుకుంటాం, మళ్ళీ కాలం రాగానే మళ్ళీ వెళ్ళిపోతామన్నా. మాకు ఏదైనా సాయం చేసి పెట్టమని నన్ను కోరడం జరిగింది.
మాకేం లే, కరెంట్ ఒకటే అంతే, కానీ వచ్చినామంతే బతకడానికి.
ఏమి ఆ కరెంటు బల్బు ఒకటి ఇస్తే చాలు, గవర్నమెంట్ నల్లా వస్తుంది. గవర్నమెంట్ నల్లా దగ్గర నీళ్లు పట్టుకుంటున్నామన్నా. ఆ నల్లాల అతను కూడా మాకు హెల్ప్ చేస్తున్నాడు, నీళ్లు పట్టుకోండి నేను మాట్లాడతలేని చెప్పేసి అన్నాడు. మరి ఈ ప్రభుత్వము 200 యూనిట్లు ఫ్రీ కరెంట్ అన్నప్పుడు ఒక్క గుడిసెకి వాళ్ళు తెలుసో తెలియక తగిలించుకున్నారు. బాబు మీకు ఇది పద్ధతి కాదు, మీరు ఏదైనా ఒక మీటర్ ఇస్తాం, గవర్నమెంట్ తర్వాత మీటర్ ఇస్తాం అని చెప్పేసి ఇలాంటి లేబర్ ఉన్న వాళ్ళకి.
అదే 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 లెక్క అది.
అందులో ఇంకో విషయం ఏంటంటే ఈ ఎమ్మటోళ్ళు అందరూ లేబర్ ఉండొద్దు, లేబర్ ఉండొద్దు, స్లమ్ ఏరియా ఉండొద్దు అని అన్నప్పుడు ఈ స్లమ్ ఏరియా లేబర్ లేకుండా వాడు బిల్డింగ్ ఎట్ట కట్టాడు?
అదేలే. ఆ.
ఒక మేస్త్రి లేకుండా బిల్డింగ్ ఎట్ట అయింది? నువ్వు లేబరు లేబరు అన్నట్టు ఆ లేబర్ లేకుండా వాడు పని కాదు. యాక్చువల్గా వాళ్ళు అంటూ ఉంటేనే ఒక సెక్యూరిటీ ఉంటుందని చెప్పేసి ఇక్కడున్న యజమానులు అనుకోవాలి. వచ్చిన కానీ పర్మనెంట్గా ఇది రిజిస్ట్రేషన్ చేసుకునే కాదు, కబ్జా చేసుకునేది కాదు. ఇక పెద్ద పెద్దోళ్ళే కబ్జాలు చేసుకొని చెరువులన్నీ కబ్జాలు చేసుకొని కట్టుకుంటున్నారు.
ఏం వచ్చినాం అంతే.
వీళ్ళు వచ్చి ఆ 20 జాగాలు 10 అడుగుల జాగాల వాళ్ళు ఉండి కబ్జా చేసుకుని తీసుకుపోయేది ఏం లేదు. ప్రభుత్వాన్ని నేనేం కోరుతున్నానంటే ఈ లేబర్కి వలసెళ్ళి వచ్చిన లేబర్కి ఈ కరెంటు మీటర్ ఏదైనా ఇచ్చినా పర్లేదు, లేదా వాళ్ళు వెళ్ళిపోయిన దాకా తగిలించుకోమని చిన్న పర్మిషన్ ఇచ్చిన లేదు. ఘట్కేసరు సబ్ స్టేషన్ ఏఈ గారికి చెప్పమని ఈ లేబర్ కోసం ఒక బల్బు ఇవ్వమని చెప్పేసి నేను కోరడం జరుగుతుంది. ప్రభుత్వానికి తెలియజేయాలని చెప్పేసి నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్తే అన్న. మళ్ళీ వేరే పేరు మార్చుకుంటున్నాను. చెప్పు.
నా పేరు ఆంజనేయ సార్. భక్తుల నుంచి మేము వచ్చినాము. 4 సంవత్సరాలు అయింది. అప్పటి నుంచి కరెంటు ఉండే ఉంటూ కూడా ఏ ప్రభుత్వం ఉన్నా కూడా మాకు ఏమీ ఇది చేయలే. నిన్న వచ్చి కలిసి మమ్మల్ని జోబులు తీయరు, కరెంట్ అన్ని ఇచ్చేసినారు.
మేమంతా ఓట్లు వేసినాము, ప్రజాప్రభుత్వం ఉంది, కరెంటు ఫ్రీ అన్నారు. ఫ్రీ అంటూ కూడా దాన్ని మళ్ళీ ఇది చేసినారు. రాత్రి నిన్న పురుగు బుట్ర పక్కల వంక ఉంది, ఇది పార్కింగ్ ఉంది, ట్యాంక్ ఉంది, మొత్తం తెలుసు అందరికి. ఈడ ఉండే సర్పంచులు తెలుసు, మెంబర్లు తెలుసు, ఎమ్మెల్యేలు తెలుసు. మేము ఎక్కడ పోవాలి చెప్పు? వర్షాలు లేక పంటలు పండక వలస వచ్చినాం మేము. మనం యాడుంటేమే ఇండియాలోనూ మనం మనదంతా ఒకటే కదా ప్రజాప్రభుత్వం ఇది.
తెలంగాణలో.
తెలంగాణలో అంతేమే, మనకి ఆంధ్ర అయితేమే, ఇంకోటి మన ఇండియా అంటే మనం ఒకటే కదా, మనది ప్రజాప్రభుత్వము. ఇప్పుడు మనము పోవచ్చు కదా తెలంగాణ వాళ్ళు, మనము ఇప్పుడు వస్తలేమా? పోతలేరు అక్కడ ఇంకా బెంగళూరుకి అక్కడ ఇక్కడ. అది అనకూడదు మనము. మనం అంతా ఒకటేనా కదా, మనం ఆల్ ఇండియా అనేది ప్రజాప్రభుత్వమేనా కదా మనకి. మోదీ ఒక్కటేనా కదా మనకి ఇక్కడ ప్రధానమంత్రి. అన్ని రాజ్యాలు ఉంటే వేరేమన్నా ఉన్నాడా? తెలంగాణకు ఒకటే ఉన్నాడా ప్రధానమంత్రి? కర్ణాటక ఒకటే ఉన్నాడా? ఆంధ్రకు ఒకటే ఉన్నాడా? మన ప్రజాప్రభుత్వంలో మనకి ఎట్లుండాలి? బడవులు అనేది ఎందుకు చేస్తున్నారు? దానికి పద్ధతి పెట్టుకొని మాట్లాడాలి సార్. మీరు ఏమన్నా చేసుకోరు, మీకు ఏమన్నా చేస్తున్నాం మేము? మళ్ళీ మేము ఉండము. ఉండడానికి 200 యూనిట్ అని చెప్పినారు. మేమే పొద్దున 6ంటికి 7ంటికి పోతాము, రాత్రి వస్తాము. ఒక్క బల్బుకు కూడా మాకు లేదంటే ఎట్లా సార్? దాంట్లో ఏముంది? మీరు వద్దంటున్నారు కదా, అదేముంది? మీ తరపు నుంచి మాకు ఒక మీటర్ ఇచ్చేయండి. పిల్లలు ఉండరు, మేము ఉంటాము. మాకు ఫ్యాన్ వద్దు, ఏం వద్దు మాకు. మా ఇంట్లో ఏమేం లేవు ఇంకా అవి. అది మాము కోరేది, మాము బడవులు ఉండాలా వద్దు సార్? దాంట్లో ఏముంది? మీరే సహకారం మాకు చేయాలంతే.
బతకాల వద్దా?
మాది కూడా ఓట్ల లిస్టు 257 చూసుకోరు కావాల్సి ఉంటే.
సార్, కష్టం చేసుకొని బతకాలని వచ్చినాం. మాకు ఏంది కరెంట్ ఒకటే అవసరం, ఇంకా ఏం అవసరం లేదు కరెంట్. ఇంత బాత్రూమ్ అలా తిప్పాలన్నా కూడా బాత్రూమ్ కట్టుకున్నాం వాళ్ళు అన్న మాటకి. ఇంకా అంతే, ఏం లేదు. ఒక లైటు నైట్కు ఒక బల్బు ఒకటి ఇస్తే చాలు మాకు. చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, ఆ పిల్లలు పట్టుకొని ఎక్కడ పోలే, ఎందుకు లేదు. అక్కడ వానలు లేక చేనులు లేక వచ్చినాం. ఇండ్లు లేవు, ఏం లేవు అక్కడ. ఒక పంటలు పండక ఇక్కడ వచ్చి చేసుకుందాం. మేము ఉన్న రోజులే కదా సార్ ఇక్కడ ఉన్నది. పంటలు చేసుకునే రోజులే చేసుకుంటాం. ఇక్కడ చేసుకున్నాక వెళ్ళిపోతాం మేము, ఇక్కడనే ఉంటలేం కదా సార్. అంతే. చిన్న పిల్లలు ఉన్నారు, పాములు పురుగులు వస్తాయి, లైట్లు లేనట్ల రాత్రి కట్ చేసుకొని పోయిండ్రు సార్ మాకు. మేము ఎక్కడ బతకాలి, ఎట్లా లేదు సార్.